హలో ఫ్రెండ్స్, ఈరోజు పవర్ సేవర్ డివైస్ తెప్పించాము ఆన్లైన్లో. ఇది 600 రూపీస్, అంటే 599, అంటే నియర్లీ 600 రూపీస్ అనమాట. ఇది how it will works అనేది మీకు 1000 రూపీస్ బిల్ వచ్చినప్పుడు ఓన్లీ 600 వరకు కట్టాల్సి వస్తుంది అనమాట. అంటే 40% మీకు సేవ్ అవుతుంది. ఇది దీనిపైన ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా రాసింటారే అనుకుంటున్నాను. ఇదనమాట Max Enviro Pure power saver 100%. So ఇక్కడ రాసేది save up to 40% electrical bills. And also ఇది మీకు సేమ్ వెంటిలేషన్ అయితే లైటింగ్ అయితే సేమ్ ఉంటుందండి. ఇది ISI standard 9001 200 ISO ఉంది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆల్సో ఈ డివైస్ను అప్రూవ్ చేసిందండి. ఇక్కడ పెట్టారు చూడండి, ఇక్కడ 40% ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టారు. అయితే ఇది యాక్చువల్గా నేను దీన్ని తీసుకోవడం కూడా ఏమంటే, మధ్యప్రదేశ్లో దాంట్లో ఖాన్ సార్ అని ఒక అతను ఉన్నాడు. అందరూ డిగ్రీస్ అవన్నీ చదివిన తర్వాత పోస్టులకు కోచింగ్ తీసుకునేటువంటి సారు దీన్ని ప్రమోట్ చేస్తున్నారు మధ్యప్రదేశ్లో. సో కొన్ని వేల మంది స్టూడెంట్స్కు అతను కోచింగ్ చేశాడు, ఉద్యోగాలు వచ్చాయి, అన్నీ అయ్యాయి. ఆ సార్ ప్రమోట్ చేస్తామంటే నేను నమ్మాను, అందుకోసమని ఇది తెచ్చాను. ఇది చూడండి, ఇదంటే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి, how it works ఇవన్నీ కూడా రాశాడండి. అంటే ఈకో ఫ్రెండ్లీ డివైస్ అండి ఇదనమాట. 100% legal, safe and genuine. Legal ఎట్లా అంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవల్ చేసిందండి. ఇది అది వితౌట్ అప్రూవల్ కాదు, అప్రూవల్ చేసింది అదనమాట. Tested in Bengaluru, hitech engineering institution Bengaluru వాళ్ళు ఇది ఇచ్చారండి. అయితే దీంట్లో ఉండేటువంటి లాభాలు ఏంటివి అనేది ఇప్పుడు లాభాలు చెప్తాను. బెనిఫిట్స్ ఒకటండి, ఇది నేమ్ సౌండ్స్. ఇది మెటీరియల్ వచ్చేసండి ఇదండి డివైజ్. ఈ డివైజ్ దీన్ని ప్లగ్ 3 పిన్ ప్లగ్ ఉంటుంది. ఇప్పుడు దాంట్లో ఓన్లీ దాంట్లో ప్లగ్లో పెట్టేస్తే ఆటోమేటిక్గా ఇది మీకు మంత్లీలో సపోజ్ 1000 రూపాయల బిల్లు వచ్చింది అనుకోండి, మీకు ఓన్లీ 600 వరకే కట్టాల్సి ఉంటుంది. సేమ్ అండ్ ఫ్లక్చువేషన్స్ కూడా కంట్రోల్ చేస్తుంది ఇది ఎలక్ట్రిసిటీ వచ్చేటువంటి దానికి. సో ఇదనమాట. దీంట్లో ఇన్స్ట్రక్షన్స్, ఇది ప్లాస్టిక్ మెటల్తో చేసిండేదండి, ఇది ప్లాస్టిక్ మెటల్తో చేసింది. ఇది power source electrical product breadth 3.5 inches, product height 4 inches, product length 4 inches, net quality pack 1. Okay, install near your main box board or near main MCB box for better result. అంటే ఇప్పుడు మనకు మీటర్ ఉంటుంది కదా, మీటర్ దగ్గర వెంటనే స్విచ్లు ఉంటాయి కదండి, కరెంట్ స్విచ్చెస్, ఆ పక్కనే ఉంటుంది కదా ఇట్లా త్రీ ప్లగ్ పిన్, దాంట్లో ఇన్స్టాల్ చేయాలి, ఇది అక్కడ యూజ్ చేయాలన్నమాట. Maximum energy efficiency, introducing the ultimate electricity power saver, cut down on bills with our high performance electricity power saver. Discover the future of energy, the best electricity power saver revolutions your home energy usage with our top rated electricity. ఇప్పుడు మనం దీన్ని ప్లగ్లో పెట్టి చూద్దామండి. రండి ప్లీజ్. ఇక్కడండి ఇది ఇన్స్టాల్ చేయాలి ఇట్లా. ఇది చేసి అక్కడ మీటర్ ఉంది, దగ్గరలోనే చేయాలి. అక్కడ మీటర్ దాని దగ్గరలోనే ఇది ఉంది. ఇది చేస్తే ఇట్లా వస్తుంది. దీంట్లో మీకు ఈ విధంగా మీకు ఇది ఇట్లా పెట్టేస్తే వాళ్ళు 2 years వరకు గ్యారంటీ ఇచ్చారు. సపోజ్ మనం 2 years బిల్లులో నెలకు 1000 రూపాయలు ఇచ్చినా 2 yearsకు 24,000 అవుతుంది. 24,000లో దాంట్లో 60% తీసేస్తే మనకు చాలానే మిగులుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా దీన్ని వాడుకునే దాంట్లో ఏ విధమైన ఇబ్బంది లేదు. ఇది యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకుంటే పవర్ ఫ్లక్చుయేషన్స్ కూడా కంట్రోల్ చేస్తుంది, ప్లస్ పవర్ బిల్ కూడా సేవ్ అవుతుంది. మీకు అంతే లైటింగ్ కూడా అంతే వస్తుంది, అందులో డౌట్ ఏం లేదు, లైటింగ్ అంతే వస్తుంది. ఈ విధంగా దీన్ని వాడుకొని చేసుకోవచ్చండి.
స్టార్ట్.
ఇవి ఇన్స్ట్రక్షన్స్ అండి. ఇన్స్ట్రక్షన్స్ దీంట్లో how it works ఇవన్నీ కూడా రాశారు. Save money and save energy, save environment, eco friendly device అండి. ఇది చాలా వరకు హెల్ప్ అవుతుంది. డబ్బులు కూడా నెల నెల కనీసం అంటే మిగులుతుంది. డబ్బులు ఉన్నప్పుడే ఏదైనా కూడా నడుస్తుంది అన్నమాట బండి. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇది తీసుకునే దాంట్లో మనకు హెల్ప్ఫుల్ అవుద్ది. అయితే దీన్ని ఒక లెక్చరర్ సార్ దీన్ని ప్రమోట్ చేశారు కాబట్టి దీన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అన్నీ కూడా రాశారండి. ఎలక్ట్రికల్ అప్లయన్స్ సేవింగ్స్ ఈ విధంగా excellent, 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 good, excellent అని రాశారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చదువుకోండి. చదువుకున్న తర్వాత మీకు నచ్చితే మీరు కూడా కొని మీ డబ్బును మీరు మిగిలించుకోండి.